ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర దేవరా సినిమా రికార్డులు బ్రేక్ చేస్తోంది. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఆల్ టైమ్ ఎపిక్ రికార్డులు క్రియేట్ చేసిన టాప్ టెన్ మూవీస్ లిస్ట్ మన Devara cinema top five list లో ప్లేస్ ని సాధించింది.
లో
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర దేవరా సినిమా ఓపెన్ గ్రౌండ్ లో రిలీజ్ అవడంతో రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర రెండవ రోజు దేవరా సినిమాకి సినీ వర్గాల అంచనా ప్రకారం ఆల్మోస్ట్ అరవై కోట్ల గ్రాస్ అయితే రాబోతోంది.
కి
దేవరా సినిమా మొదటి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో టోటల్ గా డెబ్బై తొమ్మిది కోట్ల గ్రాస్ ని సాధించి ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేసింది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు నూట నలభై ఐదు కోట్ల గ్రాస్ ని సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం రెండు రోజుల్లోనే రెండు వందల కోట్ల మార్క్ ని టచ్ చేసింది.
సినిమా
అంతేకాకుండా రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ అవటంతో దేవరా సినిమాతో ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర NTR స్టామినా ఏంటో అర్థమైంది.
లో అని
హిందీ బాక్సాఫీస్ కూడా రీసెంట్ గానే ఒక ఆర్టికల్ ని రిలీజ్ చేసింది.
సింది
మొదటి రోజుతో కంపేర్ చేస్తే రెండవ రోజు హిందీ లాంగ్వేజ్ దేవరా సినిమాకి రికార్డు నెంబర్ అయితే నమోదైంది.
లో
ఈ ఫస్ట్ వీకెండ్ కి హిందీ బాక్సాఫీస్ దగ్గర దేవరా సినిమా రికార్డు లెవెల్లో కలెక్షన్లు సాధించడం ఖాయమని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. నైజాం ఇంకా రాయలసీమ లాంటి మాస్ ఏరియా దేవరా సినిమా క్రియేట్ చేసిన రికార్డ్స్ ని టచ్ చేయటం మరికొన్ని సంవత్సరాల వరకు బ్రేక్ చేయటం ఏ హీరోకి సాధ్యం కాదని చెప్పాలి.
లో
రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమా మొదటి రోజు పదిహేను కోట్ల కలెక్షన్లు సాధించి కేవలం రెండు రోజుల్లో అక్కడ ఈ సినిమా సెవెంటీ పర్సెంట్ రికవరీ అయితే అయిపోయింది.
చగా
ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ఎనభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం రెండు రోజుల్లోనే దేవరా సినిమా తొంభై కోట్ల షేర్ మార్క్ ని టచ్ చేసింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకో తొంభై కోట్ల షేర్ ని సాధించాలి. పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఓపెన్ గ్రౌండ్ కూడా ఉండటంతో ఈ వీకెండ్ కి సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉందని మన టాలీవుడ్ సినీ వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
తో
దేవరా సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎన్ని రోజుల్లో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.